హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం ఆదాయానికి అయితే వచ్చినాం. ఇదిగో మన పత్తి చెక్కలు అయితే ఇవే, పత్తి వేసుకొచ్చినాం. ఈరోజు అయితే 7,400 దాకా పోయింది హైయెస్ట్ రేటు. చూడండి ఫ్రెండ్స్, పత్తి అయితే ఫుల్గా కలిసింది మార్కెట్లో. ఇప్పుడైతే తూకాలు అయితే వేస్తున్నారు మన అన్న వాళ్ళు, మేము అమాలీలో. బ్రో నిన్నగానే వస్తాను, తీస్తా బ్రో. హాయ్ చెప్పు బ్రో, లైక్ చేయండి అని చెప్పు. ఇప్పుడు చూడు, ఆదని మెక అమాలి తీసాను. ఏ యూట్యూబ్ బ్రో, ఇన్స్టాగ్రామ్ కాదా, యూట్యూబ్. ఉన్నానా నిదానం. చూడండి ఫ్రెండ్స్, అన్నాళ్ళు అయితే ఇప్పుడు కాటా వేస్తున్నారు చూడండి, ఎగ్గుతున్నారు. చింతలు అయితే వేస్తున్నారు ఇప్పుడు పత్తి చెక్కలు. ఎత్త ఉసిరి చెక్కను ఒక్కసారా బాహుబలి ఎత్త ఉసిరినట్టుగా చూడండి. అన్న వాళ్ళు అయితే ఇద్దరే వస్తున్నారు. ఏయ్ తూకం అయితే వేస్తున్నారు.
2 క్వింటాల 10, 15 కేజీలు వచ్చేది.
2 క్వింటాల 15, 2 క్వింటాల 30 కేజీలు అయితే వస్తున్నాయి ఒక్కొక్క చెక్క. చూడండి ఫ్రెండ్స్, మొత్తం 7 నుండి 6 దాకా మొత్తం మార్కెట్ మొత్తం పత్తి చెక్కలే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.